కాంగ్రెస్ ప్రభుత్వం రేపు మహబూబ్ నగర్లో చేపట్టిన రైతు సదస్సును పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతుల్ని మరి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి దేశవ్యాప్తంగా కూడా మనం చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పి గతంలో కూడా మనకు నిరూపితమైంది. మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల కోసం, రైతుల సంక్షేమం కోసం ఒక విప్లవాత్మకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఆనాడు 1,00,000 రూపాయల రుణమాఫీ కానివ్వండి, ఉచిత కరెంటు కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో గ్రామాలల్లా ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేసి రైతుల ధాన్యాన్ని మార్కెట్ ఇబ్బందులు లేకుండా వారి గ్రామాలలోనే కొనిపించిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికే దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా కూడా రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ కానివ్వండి, ఎంఎస్పి ప్రైస్ పెట్టి రైతులకు పెద్ద ఎత్తున గిట్టుబాటు ధర కల్పించిన ఘనత కూడా అనేక సంస్కరణలు తీసుకొచ్చి రైతుల సంక్షేమానికి పాటుపడుతున్నది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకుంటున్న పలు మరి రైతులకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలను కనుక ఈ రోజు మనం చూసినట్టయితే పెద్ద ఎత్తున ఈ రోజు దేశంలో ఎక్కడ లేని విధంగా 23 లక్షల మంది రైతులకు 18,000 కోట్ల రుణాల మాఫీ చేసిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కిందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ రోజు ఐకేపీ సెంటర్లు పెట్టి పెద్ద ఎత్తున ధాన్యాన్ని కొనుగోలు చేస్తూ రైతులకు మద్దతు ధర ఇస్తున్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ రోజు రైతులకు మార్కెట్లో మద్దతు ధర 2300 ఉంటే దాదాపుగా మార్కెట్లో దాదాపు 2500కు అమ్ముకుంటున్న చరిత్ర కూడా ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఉంది. సన్నాలకి ఈ ప్రభుత్వం ఈ రోజు 500 రూపాయల బోనస్ ఇస్తే ఒక రైతుకు కింటాకు దాదాపుగా 3000 రూపాయలు పెట్టి కొంటున్న చరిత్ర కూడా ఈ ప్రభుత్వానికే దక్కింది. ఈ రోజు దేశంలో ఎక్కడ లేని విధంగా మేము ఈ రోజు ప్రతిపక్ష నాయకులకు ఛాలెంజ్ చేస్తున్నాం. ఎక్కడైనా దేశంలో కానీ ఈ రోజు ధాన్యానికి 3000 రూపాయల కింటాకు కొన్న చరిత్ర కూడా ఎక్కడైనా ఏ పార్టీ ప్రభుత్వంలో అయినా ఉన్నదా అని చెప్పి ఈ రోజు మేము అడుగుతున్నాం. రైతు బంధు విషయంలో కూడా మరి ఈ రోజు ప్రభుత్వం కూడా రైతులకు రైతు బంధు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మరి 10 సంవత్సరాలు ప్రభుత్వంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం విచ్చలవిడిగా రాష్ట్రానికి అప్పుల పాలు చేసి 8 లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఆగమ్య గోచరంగా మారుస్తా కూడా ఈ రోజు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు అన్నిటిని కూడా మరి సమన్వయం చేస్తూ అప్పులకు వడ్డీలు కడుతూ కూడా రైతుల శ్రేయస్సు కోసం ఈ రోజు ముందుకు వస్తున్న పరిస్థితిని కూడా ఈ రోజు మనం గమనించాలి.